Hydra bulldozer ప్రముఖులను కూడా వదలదన్నట్టుగా కూడా నాగార్జున n convention కూల్చివేత దాదాపు పూర్తయిపోయింది. n convention నేలమట్టమైన పరిస్థితిని మీరు విజువల్స్లో చూడొచ్చు. n convention కూల్చేస్తారా లేదా అనేది ఒక సందిగ్ధత నిన్న మొన్నటి వరకు ఉంది. అలాంటిది దానికి తెరపడుతూ ఈరోజు పూర్తి స్థాయిలో n convention అంతా కూడా మూత కూలిపోయిన పరిస్థితి. ఒకసారి మనం రైట్ సైడ్ చూడొచ్చు విజువల్స్. చెరువు, తుమ్మిడికుంట చెరువు ఇది. ఈ చెరువును ఆక్రమించుకుని నాగార్జున n convention నిర్మించాడు అంటూ కూడా ఆరోపణలు ఎప్పటి నుంచో వస్తున్నాయి. దానికి సంబంధించి ఎన్నోసార్లు ఫిర్యాదులు అందాయి, ఆయన కూడా మాట్లాడారు. అయితే కూల్చివేత మాత్రం జరగలేదు. ప్రభుత్వాలు మారిపోయాయి, ఏళ్ళు గడిచిపోయా కానీ కూల్చివేత జరగలేదు. కానీ ఇప్పుడు hydra వచ్చిన తర్వాత అనేక ఆక్రమణలు కూల్చేస్తున్నారు వరుసగా. మరి n convention పరిస్థితి ఏంటనేది hydra ఎప్పుడైతే కూల్చివేత ప్రారంభించిందో అప్పటి నుంచి కూడా వార్తలు వస్తూనే ఉన్నాయి, మాట్లాడుతూనే ఉన్నారు. అలాంటిది ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా n convention కూల్చివేత ప్రారంభించింది hydra. పూర్తి స్థాయిలో ఆక్రమణ జరిగిందని నిర్ధారించుకుని ఆధారాలు తీసుకుని n convention అనేది కూడా కూల్చేశారు. ఒకసారి మా అతి భారీ బుల్డోజర్ని చూడొచ్చు, క్రైన్స్ చూడొచ్చు, అవి ఏ విధంగా కూల్చివేతకి ఉపయోగించారో పూర్తిగా నేలమట్టమైన పరిస్థితి. ఒక పక్క n convention అంటే ఇక్కడ madhapur కు సంబంధించి ప్రైమ్ ఏరియా ఇది. ఇక్కడ అనేక ఎన్ కన్వెన్షన్లో అనేకమైన ఆడియో ఫంక్షన్లు కానీ, దాంతోపాటు ప్రముఖుల పెళ్ళిళ్ళు కానీ, ఫంక్షన్లు కానీ, మీటింగ్స్ కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. లోపలంతా కూడా ఇది స్లాబ్ వేసి ఎక్కడా కూడా ఒక అపార్ట్మెంట్ టైప్లో కానీ లేదంటే ఒక ఫంక్షన్ హాల్ టైప్లో కానీ నిర్మాణం చేసింది కాదు. కేవలం పిల్లర్స్ మీద ఒక రేకుల షెడ్ లాగా కూడా నిర్మించింది n convention అనేది. అలాంటిది ఈ n convention సంబంధించి పూర్తి స్థాయిలో నేలమట్టమైన పరిస్థితి. ఇప్పుడు ఆ గోడలు కూడా ఏదైతే అక్కడ ఒకసారి మీరు క్లోజ్లో చూస్తే బుల్డోజర్ ద్వారా ఏ విధంగా చెరువును ఆనుకుని కట్టిన రివిట్మెంట్ ఏదైతే ఉందో ఆ వాల్ను కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఆ వాల్ కూడా తొలగించేసి అంటే చెరువుని ఏ విధంగా ఆక్రమించి క్లియర్గా కట్టినట్టుగా కూడా ఆ వాల్ ద్వారా తెలుస్తుంది. వాల్కి ఇటు రైట్ సైడ్ అంతా కూడా చెరువు, అది తుమ్మిడికుంట చెరువు. ఆ చెరువుల మధ్యలో n convention కట్టారా అన్నట్టుగా కూడా కనిపిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. తుమ్మిడికుంట చెరువు మొత్తం 29 ఎకరాల పైనే ఉంది. అంటే 29 ఎకరాల 40 కుంటల వరకు ఉన్న చెరువుని 3 ఎకరాల 30 కుంటల వరకు కూడా, అంటే 3.5 ఎకరాల వరకు కూడా ఆక్రమించి n convention అనేది నిర్మించారు. ఈ ఆక్రమణ సంబంధించి ఇప్పుడు కాదు, దాదాపు 8 సంవత్సరాల నుంచి కూడా నడుస్తూనే ఉంది. అంతకుముందు అనేక సందర్భాల్లో కూడా n convention సంబంధించి కూల్చివేత చేయాలంటూ కూడా ఇది నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం చేపట్టారంటూ కూడా చెప్పారు. ఒక్కసారిగా కూల్చివేత అనేది ఎట్టకేలకు జరిగింది. hydra ఇప్పటివరకు కూడా ఎవరైతే చిన్న బిల్డర్లు ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసింది, అంతే తప్ప రాజకీయ నాయకులను పట్టించుకోవట్లేదు, పెద్దగా ప్రముఖుల జోలికి రావట్లేదు అనే ఆరోపణలకి తెరపడుతూ ఈరోజు n convention అనేది కూల్చివేత జరిగిందని చెప్పవచ్చు. ఇది ఒక పెను సంచలనంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఒక ప్రముఖ సినీ హీరోకు సంబంధించి నిర్మాణం ఇది n convention అనేది. అలాంటిది దీని జోలికి ఇప్పటివరకు కూడా ఎవరు, గత ప్రభుత్వంలో కూడా దీని మీద చర్చ జరిగింది, కూల్చివేయాలా వద్దా అనేది కూడా ఒక చర్చ జరిగిన నేపథ్యంలో మొత్తానికైతే గతంలో ఉన్న రాజకీయ నాయకులతో హీరోకి ఉన్న సంబంధాన్ని అవనివ్వండి, లేదంటే అప్పట్లో ఎందుకు ఆలోచించారు అధికారులు అనేది కానివ్వండి, కారణాలు ఏదైనా గత ప్రభుత్వంలో మాత్రం కూల్చివేత జరగలేదు. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈ hydra ఏర్పాటైన తర్వాత ఇది ఒక సంచలన నిర్ణయంతో పాటు ఇప్పటివరకు కూడా ఎక్కడ ఈ స్థాయిలో ఒక ప్రముఖ హీరోకి సంబంధించిన కట్టడాన్ని కూల్చివేసిన పరిస్థితి ఇప్పటివరకు లేదు. అలాంటిది చూస్తున్నాం మనం n convention ఏ విధంగా నేలమట్టమైందో చూడొచ్చు. పూర్తి స్థాయిలో నేలమట్టమైన పరిస్థితి. ఆ వాల్ ఏదైతే ఉందో ఆ వాల్ని అయితే తొలగిస్తున్నారు. చెరువులో భాగం ఇది, చెరువులో కట్టడం ఇది అని చెప్పే వాల్ అది. ఆ వాల్ను కూడా పూర్తిగా తొలగించేస్తున్నారు. ఆ వాల్ ఒక్కసారి తొలగిస్తే ఆ నీళ్ళంతా కూడా లోపలికి వచ్చే పరిస్థితి ఉంది. అంతలా ఈ కట్టడం అంతా కూడా చెరువు మధ్యలో ఉంది. ఆక్రమణలు జరుగుతున్నాయి. చెరువులు మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల వందలాది చెరువులు సంబంధించి ఆక్రమణలు జరిగాయి. వాటిలో దాదాపు కొన్ని గుర్తించారు. అనేక కట్టడాలకు సంబంధించి వాటిని తొలగించాల్సిన అవసరం ఉంది. అలాంటిది వాటి మీద కూడా దృష్టి పెట్టే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తానికి hydra ఏర్పాటైన తర్వాత పెను దుమారాన్నే రేపుతోంది. అనేక చోట్ల కూల్చివేతలు జరుగుతున్నాయి. ఎవరెన్ని విమర్శలు చేసినా, ఎవరు ఏది మాట్లాడినా, రాజకీయ విమర్శలు కానీ ఇవేవి పట్టించుకోకుండా సొంత పార్టీ నాయకులకు సంబంధించి నిర్మాణాలకు సంబంధించి కూల్చివేతలు జరుగుతున్నాయి. ఆ తర్వాత ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వారికి సంబంధించి కూడా నిర్మాణాలు కూల్చివేత అనేది జరుగుతుంది. చెరువు ఆక్రమణ జరగడం వల్ల, చెరువుకు సంబంధించి FTL లెవెల్లో ఆక్రమణలు చేయడం వల్ల ఆ ప్రభావం వర్షాలు వచ్చినప్పుడు చెరువు నీళ్ళంతా కూడా ఒక్కసారిగా పైకి రావడం, ఆ తర్వాత ఎప్పుడైతే చెరువులో నీళ్లు పైకి వచ్చాయో అవి ఇలాంటి కట్టడాలు ఉండడం వల్ల ఆ నీళ్ళన్నీ కూడా రోడ్ల పైకి రావడం, ట్రాఫిక్ జామ్ అవ్వడం, లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్ళడం, ఇవన్నీ కూడా పెద్ద సమస్యగా మారుతోంది. ముంపు సమస్య అనేది అత్యంత తలపోటుగా మారింది జిహెచ్ఎంసీకి. ఈ నేపథ్యంలో ఇన్నాళ్ళు కూడా ఇవన్నీ ఒక స్టెప్ తీసుకుని కూల్చేయాలంటే అనేక ఇబ్బందులు ఎదురైన పరిస్థితి, ప్రభుత్వాల మీద ఒత్తిళ్ళు ఉన్న పరిస్థితి, నాయకుల మీద ఒత్తిళ్ళు ఉన్న పరిస్థితి. అలాంటిది అవన్నీ పక్కన పెట్టి hydra దూసుకుపోతుంది. hydra బుల్డోజర్ వచ్చిందంటే ఖచ్చితంగా అది ఏ పార్టీ నాయకుడైనా, ఎంత పెద్ద ప్రముఖుడైనా ఇదిగోండి ఇలా కూల్చేస్తామంటూ కూడా చూపిస్తున్నారు. అయితే ఈ తుమ్మిడికుంటకు సంబంధించి ఈ చెరువులో ఈ n convention సంబంధించి అయితే అనేక వివాదాలకు పక్కన పెట్టి మొత్తానికైతే ఇది ఆక్రమణ జరిగింది. 3 ఎకరాలన్నర వరకు కూడా నాగార్జున ఆక్రమించి కట్టారు అని నిర్ధారణ జరిగిన తర్వాత దీన్ని కూల్చివేశారు. పూర్తి స్థాయిలో n convention అంతా కూడా నేలమట్టమైన పరిస్థితి చూస్తున్నాం. ఈ విధంగా hydra ఏర్పాటైన తర్వాత ఇది ఒక సంచలనాత్మకమైన నిర్ణయంగా చెప్పవచ్చు. Seshu, ABP Desam, N convention, Hyderabad.